నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే మనకి సింహరాశి వాళ్ళు చాలా ప్రశ్నలు, వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్నలు అనేకం ఉన్నాయి. కానీ మనం అన్నింటిలో కొన్ని తీసుకొని ఈరోజు వాటి కోసం చాలా చక్కగా మనం మాట్లాడుకుందాం. అలాగే రెండు వేల ఇరవై నాలుగు సింహరాశి వాళ్ళకి చాలా బ్యాడ్ టైం. అంటే మనకి ఆర్థికంగా నష్టపోయాం, మానసిక పరంగా ఇబ్బందులు పడ్డాం, పిల్లల భవిష్యత్తు కోసం ఎన్నో ఆలోచనలు, ఎన్నో మ్యారేజ్ విషయాల కోసం, జాబుల కోసం, పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఎన్నో ఊహించుకున్నాం. అవన్నీ కూడా మనకి తలకిందులయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి. మరీ ముఖ్యంగా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాం. అలాగే మనకి రెండు వేల ఇరవై నాలుగు పాస్ట్ అంతా కూడా మనం వదిలేద్దాం. ఎందుకంటే జనవరి నుంచి కూడా మనకి సింహరాశి వాళ్ళకి చాలా రకమైనటువంటి ఇబ్బందులు పడ్డాం. కొంచెం డిసెంబర్లో మనం చెప్పినట్టుగా డిసెంబర్ పదిహేను నుంచి కూడా మనకి కొంచెం బాగుంటుంది అని అనుకున్నాము. అలాగే మనకు అనుకునేటువంటి పనులు కూడా ముందుకు వెళ్తాయి జనవరి పదిహేను లోపల అని చెప్పి మనం గత వీడియోలో చేసుకున్నాము. దానికి కొంచెం సంతోషపరమైనటువంటి విషయాలు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ మనకి రెండు వేల ఇరవై ఐదులో చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాము. రెండు వేల ఇరవై ఐదులో మరి సింహరాశి వాళ్ళకి మనకి చాలా బాగుంటుంది. మరీ ముఖ్యంగా మన నక్షత్రాలు చూసుకున్నట్లయితే మాత్రం మఖా నక్షత్రం. ఈ మఖా నక్షత్రం లాస్ట్ ఇయర్ అస్సలు బాగాలేదు మనకు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారికి. అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారికి జాబ్స్ పరంగా చాలా ఇబ్బందులు పడ్డారు, మానసిక పరమైనటువంటి ఇబ్బందులు పడ్డారు, ఫ్యామిలీ డిస్టర్బెన్సు, మనకి రావాల్సినటువంటి అమౌంట్లు స్ట్రక్ అయిపోవడం, పిల్లల విషయంలో కూడా చాలా గొడవలు కానీ ఇబ్బందులు కానీ అస్సలు ఏ విషయంలో కూడా మనకి ప్రతి పని కూడా అవుతుంది అనుకున్న పని ఏది కూడా జరగకపోవడం కూడా మనం చూసాం. అలాగే ఉత్తర నక్షత్రం ఒకటో పాదం బిజినెస్ ఎవరైతే ఎక్కువగా వ్యాపారస్తులు చూస్తుంటారో బిజినెస్ పరంగా చూసుకున్నామో మకా నక్షత్రం అవ్వచ్చు. అలాగే ఈ పుబ్బ నక్షత్రం ఉత్తర ఒకటో పాదం వ్యాపారస్తులకి మాత్రం రెండు వేల ఇరవై నాలుగు ఒక పెద్ద గడ్డు కాలంగానే మనకి ఏర్పడింది. ఎందుకంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డామండి. అది ఇంకా జరిగిపోయింది. రెండు వేల ఇరవై ఐదులోకి అడుగు పెట్టాము. ఈ రెండు వేల ఇరవై ఐదు పదిహేడు నాలుగు అలాగే రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా మనకి అష్టమ శని అనేది మొదలవుతుంది. మరి ఈ అష్టమ శని వల్ల మనకి ఏంటి ఇబ్బందులు అనేది చూసుకుంటే అది మొట్టమొదటిగా చూపించేది ఆరోగ్యం మీద, రెండు ఆర్థికపరమైనటువంటి పరిస్థితుల మీద, అలాగే కలహాలు. అంటే మనం ఎంత మంచిగా వెళ్దాం అనుకున్నా, మనం నలుగురితో ఎంత చక్కగా వెళ్దాం అనుకున్నా సరే ఆర్థికంగా చాలా రకమైనటువంటి ఇబ్బందులు అనేవి మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే సింహరాశి వాళ్ళకి కొన్ని ఈ జనవరి నుంచి కూడా కొన్ని ఉపయోగాలు అయితే మాత్రం మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉందండి సింహరాశి వాళ్ళకి. పిల్లలకి జాబుల పరంగా అవనివ్వచ్చు, అలాగే ఎడ్యుకేషన్ పరంగా అంటే వాళ్ళు బాగా కష్టపడి చదువుతుంటారు కాబట్టి, ఎవరైతే బాగా కష్టపడి చదువుతుంటారో, కష్టపడి పని చేస్తుంటారో, కష్ట కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ శని భగవానుడి తాలూకా దీవెనలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి మనకి శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితులను ప్రభావం చూసుకున్నట్లయితే మాత్రం ఈ అష్టమ శని మనకి పిల్లలకి, చదువుకునే పిల్లలకి చాలా అద్భుతంగా చదువు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారు. అలాగే ఇప్పుడు ఈ ఏప్రిల్లో జరిగేటువంటి, జనవరిలో జరిగేటువంటి మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న, జేఈ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు అవ్వచ్చు. అలాగే inter exams, tenth class exams చాలా సక్సెస్ఫుల్గా పిల్లలు విజయం సాధించగలుగుతారు. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. అదే మనకి ఎక్కువ మంది ప్రశ్నలు కూడా అడిగేది, జాబ్స్ కోసం, చదువు కోసం పిల్లలు మనకి ఎక్కువ మంది ప్రశ్నలు అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా జనవరి నుంచి కూడా అదొక గొప్ప గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. అలాగే కొంచెం ఆర్థిక పరంగా చాలామంది అడుగుతున్నారు, గురువుగారు సో రెండు వేల ఇరవై ఐదులో ఆర్థికంగా మేము నిలదొక్కుకోగలుగుతామంటే మాత్రం కొంచెం ఇబ్బందులు పడుతూ లెగుస్తున్నప్పటికీ కూడా ఆర్థికంగా అంత ఇబ్బందులు అయితే మనం పడవలసినటువంటి పని లేదు. మరీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి మాత్రం చిన్న చిన్న ఎదురు దెబ్బలు అయితే తగిలే అవకాశం ఉంది. అలాగే లాట్ ఆఫ్ అంటే ఈ రొయ్యల చెరువులు కానీ, లేదంటే ఈ ఫార్మా కంపెనీస్లో ఉన్నవారు కానీ కొంచెం వాళ్ళకి ఈ బిజినెస్లో కొంచెం లాస్ వచ్చే అవకాశాలు అయితే మాత్రం కొంచెం ఎక్కువగా ఉన్నదండి. అలాగే మనకి కొన్ని ముందుకెళ్ళినట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా ఇప్పుడు మనకు ఉన్నది లేకపోయినా సరే మన కుటుంబం మీద నరఘోష అనేది మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. రెండు వేల ఇరవై ఐదులో మన కుటుంబం మీద నరఘోష అనేది మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మనకి రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనం చూసుకున్నాము, మన మీద చాలా అంటే ఏడుపు అంటే జలసి అంటారు. ఈ జలసి కారణంగా కుటుంబాల్లో విభేదాలు కలగడం, కుటుంబాల్లో మానసిక పరమైనటువంటి ఇబ్బందులు రావడం, కుటుంబాల్లో అనేక రకమైనటువంటి సమస్యలు రావడం మనం చూస్తూ ఉన్నాం. మరి రెండు వేల ఇరవై ఐదులో అలాంటి వారికి కూడా ఇంకొంచెం ఎక్కువగా మనకి ఘోష అంటాము, నరఘోష అనొచ్చు, ఏడుపు అనొచ్చు, జలసి అనొచ్చు. ఇవి మన కుటుంబం మీద కొంచెం అధికంగా ఉండే అవకాశాలు అయితే మాత్రం ఎక్కువగా ఉన్నాయి. దీనికి తోడుగా శని తాలూకా ప్రభావం కూడా మన మీద ఎక్కువగా, అష్టమ శని తాలూకా ప్రభావం కూడా ఉండడం వల్ల కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడడం, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా రావడం, అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా కలగడం అనేది మనకి సింహరాశి వాళ్ళకి కలుగుతూ ఉంటాయి. అలాగే ఇంకా పూర్తిగా డీటెయిల్గా మనం మాట్లాడుకుందాము. అలాగే ఇంకొంచెం ఈ వీడియోలోనే కాకుండా ఇంకా సింహరాశి వాళ్ళ కోసం కంటిన్యూషన్ వీడియోలు మనం చేయడానికి ప్రయత్నిద్దాము. చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకోవడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉందాం. అలాగే మరీ ముఖ్యంగా ఈ నరఘోష కానీ, లేదంటే ఇలాంటి తాంత్రికమైనటువంటి ఇబ్బందులు కానీ, మన ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉందని కానీ మనకు అనిపించినప్పుడు మనకి దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుని గుడికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, గుడికి వెళ్ళేటప్పుడు తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఒక పది ఆకులు కానీ పదకొండు తమలపాకులు కానీ తీసుకెళ్ళి హనుమంతుని పాదాల దగ్గర పెట్టడం, పూజలు చేసుకోవడం. అలాగే మనకు హనుమ చాలీసా వచ్చినా పర్వాలేదు, రాకపోయినా శ్రీరామ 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 అని మనం జపము చేసుకున్నా సరే మనకి చాలా బాగుంటుంది. అలాగే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష కానీ, నరదిష్టి కానీ, జలసి కానీ వీటి నుంచి ఆ భగవంతుడు, ఆ హనుమంతుడు, ఆ శ్రీరాముడు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడు. నేను గత వీడియోలో కూడా మీకు ఎక్కువగా ఇదే చెప్తుంటాను. మీకు ఎప్పుడు అవకాశం ఉంటే ప్రతి మంగళవారం కూడా హనుమంతుని మీరు తలుచుకోండి, ప్రార్థన చేసుకోండి, పూజించుకోండి. అతను మీకు మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడు. మన కుటుంబం మీద ఎటువంటి అంటే ఈ దుష్ట శక్తుల తాలూకా ప్రభావాలు లేకుండా మన కుటుంబాన్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంటాడు. కాబట్టి తప్పకుండా మీరు ప్రతి ఒక్కరూ కూడా, మరి ముఖ్యంగా సింహరాశి వారు రెండు వేల ఇరవై ఐదులో ఆ హనుమంతుని యొక్క దీవెనలు మనకి చాలా అవసరం అండి. ఎందుకంటే ఇటు శని తాలూకా ప్రభావం అవ్వచ్చు, ఇటు నరఘోష ప్రభావం అవ్వచ్చు, ఇటు అంటే జలసి, మన కుటుంబం మీద జలసి అవ్వచ్చు, మన ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు రావడం, ఇలా అనేక రకమైనటువంటి సమస్యల నుంచి మనం బయటపడడానికి ఆ భగవంతుని యొక్క ఆరాధన చాలా ముఖ్యం. అందుకే ఆధ్యాత్మికంగా ఆ భగవంతుని ప్రతి మంగళవారం కూడా హనుమంతుని దర్శనం చేసుకోవడం అనేది ముఖ్యంగా మనం పెట్టుకోవాల్సినటువంటి పని అనేది మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. అలాగే ఇంకా చాలా చక్కగా ఇంకా మంచి మంచి వీడియోలు చేసుకుందాం. అలాగే ఇంకొక మీకు ఎందుకంటే ప్రతి నక్షత్రం కోసం కూడా, మరి ముఖ్యంగా మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం, అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారి కోసం, అలాగే ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వారి కోసం ఏ ఏ పాదాల్లో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఐదులో అనేది చాలా చక్కగా వివరించుకుందాం. Please subscribe my channel. Me Dilip ఉంటానండి.